నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, సంకష్టహర చతుర్థి వస్తోంది. ఏ మాసంలోనైనా రెండు పక్షాల్లో వచ్చేటటువంటి చవితి తిథిని అది వినాయకుడికి చాలా ప్రీతికరమైనటువంటి తిథిగా పరిగణిస్తూ ఉంటారు. వినాయకుడిని చాలా విశేషంగా కూడా కొలుస్తూ ఉంటారు. సంకష్టహర చతుర్థి అయితే ఇంకా చాలా నిష్ఠతో, చాలా భక్తి శ్రద్ధలతో కొలవటం అనేది జరుగుతూ ఉంటుంది. మీరు కూడా 2-3 పర్యాయాలు చెప్పటం జరిగింది. మరొకసారి ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి ఈ సంకష్టహర చతుర్థిని ఎలా వినియోగించుకోవాలక్క?
మార్గశిర మాసం అంటేనే గురువుకి సంబంధించిందిగా మనం చేసుకుంటున్నాం. నిన్ననే చక్కగా మనం స్వామి పౌర్ణిమ, దత్త జయంతి కూడా చేసుకున్నాం. అలా ఆ పౌర్ణిమ తర్వాత అంటే మార్గశిర పౌర్ణిమ తర్వాత వచ్చే చతుర్థికి ఏ నెలకు వచ్చేది ఆ నెల ఎంత ఇంపార్టెన్స్ ఉన్నా ఈ నెల చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే గురువుకి మనం పూజ చేసుకున్నాం కాబట్టి అలా మనం ఎలాంటి విఘ్నాలైనా కూడా మన బాధలు, ఈతిబాటలు, అలాగే పూర్వజన్మ పాపాలు పోవడానికి కూడా ఈ సంకటహర చతుర్థి చేసుకుంటే చాలా మంచిది. ఈ మాసం ఎవరైనా ఇప్పటి వరకు స్టార్ట్ చేయలేదు అని అనుకున్నా కూడా శ్రావణ మాసం స్టార్ట్ చేద్దాం చేయాలి. యాక్చువల్గా చెయ్యని వాళ్ళు కూడా ఈ ఒక్క నెల చేసుకుంటామని చెప్పి దండం పెట్టుకుని కూడా చేసుకోవచ్చు.
ఆహా.
ఈ చతుర్థిని అకూరద సంకటహర చతుర్థి అని అంటారు అనమాట. అంటే ఎలాంటి బాధలు ఉన్నా కూడా తీసేస్తుంది ఈ చవితి అని మనం చెప్పుకోవచ్చు. అలాగే మనము స్వామికి ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అని అనుకుంటే కనుక ఎప్పుడు కూడా సంకటహర చతుర్థి అనేసరికి మనం ఇక్కడ చంద్రుడికి చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం అనమాట. అంటే చంద్రుడిని చూసిన తర్వాతే భోజనం చేయాలి. పొద్దున్నుంచి మనము ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత పూజ చేసుకుంటాము. అలాగే చంద్రుడిని చుక్కల్ని చూసిన తర్వాతే భోజనం చేస్తాం. అయితే ఇక్కడ ఏంటంటే పొద్దున పూట ఎవరైతే ఈసారి ఉపవాసం ఉంటున్నారో ఈసారి నిర్జల అంటే నిర్జల ఉపవాసం ఉండాలి. అంటే మంచినీరు అనేది ముట్టుకోకూడదు, తాగకూడదు. స్నానం చేసిన తర్వాత పొద్దున్నే చేసేసేయాలి స్నానము. చేసేసాక మంచినీరు ముట్టుకోకుండా చేసే ఉపవాసం చాలా ఫలిస్తుంది.
ఓకే,
అయితే ఎవరైనా కూడా ఎంతో కొంత ఆహారం ఇవ్వందే కనుక మనం ముందుకు వెళ్ళలేం కాబట్టి పళ్ళు తినచ్చు అనమాట.
పళ్ళు తినచ్చా?
పళ్ళు తినచ్చు,
దాంట్లో నుంచి వాటర్ వెళ్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
వాటర్ వెళ్తుంది, ఇబ్బంది ఉండదు కాబట్టి తినచ్చు. అయితే నిర్జల ఉపవాసం అనేది ఎలా చేస్తారు అని అంటే ఏమి తినకుండా మంచినీరు కూడా తాగకుండా చేస్తారు.
అవునా? అవును, నిర్జల ఉపవాసం అంటే అలాగే చేస్తారు.
అయితే ఎవరైనా ఒకవేళ అలా కూడా ఉండలేము అంటే మంచినీరు ఒకటి ముట్టుకోకండి. ఉపవాసం చెయ్యాలనుకునేవాళ్ళు అసలు మేము చేయకుండా ఉండలేము, మేము టాబ్లెట్స్ వేసుకోవాలి, మాకు ఇబ్బందిగా ఉంటుంది అని అనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఏదో ఒకటి తినండి. అన్నం తినకుండా ఏదో ఒకటి మీరు తిని కూడా చేసుకోవచ్చు.
ఏదో ఒకటంటే పళ్ళు, ఇంకేం తినచ్చక్క?
పాలు తాగొచ్చు, అంటే మనం మజ్జిగ తాగము, పాలు తాగొచ్చు. లేదు అంటే కనుక కొంచెం సేమియా పరవాణం లాగా చేసుకుని కూడా తినొచ్చు.
చేసుకోవచ్చా?
పాలతో సంబంధించినవి ఏమన్నా తినండి, కాస్త మీకు పూజ చేసుకునేదాకా మీకు ఓపిక ఉండేటట్టుగా అనమాట. అస్సలు లేదండి మేము తినకుండా అసలు మేము చెయ్యలేము అనుకున్నప్పుడు భగవంతుడు మనకి కావాల్సింది ఏంటి అంటే ఆయన మీద ప్రేమ, అవునా కాదా? ఆ ప్రేమ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా పక్కకి వచ్చేస్తాయి. కాబట్టి పూజ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈసారి మీకు ఇంకా చాలా బాగా ఉండాలి అనుకుంటే కనుక చంద్రోదయం అయిన వెంటనే అర్ఘ్యం ఇవ్వండి చంద్రుడికి కూడా.
ఎలా ఇమ్మంటారక్క?
అర్ఘ్యం ఇవ్వడం అని అంటే చక్కగా ఒక రాగి చెంబులో ఎప్పుడు కూడా అర్ఘ్యం అనేది రాగి చెంబుతో ఇవ్వడం అనేది చాలా మంచిది. అంటే మన పాపాలు ఏమున్నా కూడా రాగి అనే ఎలిమెంట్ ఏంటంటే, మెటల్ ఏంటంటే తీసేస్తుంది అనమాట. కాబట్టి రాగి చెంబులో మీరు చూస్తారుగా, నీళ్లు తాగితే కూడా చాలా మంచిది, అంటే క్లెన్స్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ పాపాలని కూడా క్లెన్స్ చేస్తుంది. అందుకని రాగి చెంబులోనే అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిది. రాగి చెంబులో నీరు నింపేసేసుకొని ఒక కొంచెం తెల్లటి చామంతులు దొరుకుతున్నాయి ఇప్పుడు, అవునా?
అవును.
తెల్ల చామంతులు ఒక 2 వేయండి. 2 వేసి అప్పుడు అర్ఘ్యం అనేది ఇవ్వండి. ఆ పూలు వేసిన తర్వాత
అర్ఘ్యం ఒకసారి అర్ఘ్యం అంటే అర్థం కాని వాళ్ళ కోసం ఒకసారి చెప్పండి.
అర్ఘ్యం అంటే నీరుని స్వామికి సమర్పించడం అన్నమాట, వాటర్.
అర్ఘ్యం అంటే వాటర్.
ఎందుకంటే ఆ చంద్రుడికి సంబంధించిందంటే నీరు చాలా ఇంపార్టెంట్. చంద్రుడికి నీటికి చాలా సంబంధం ఉంది. మనకి మానసికంగా మనం పరిశుద్ధంగా ఉండాలంటే కూడా మంచినీళ్ళు తాగాలి. చాలా మెంటల్ టెన్షన్లో ఉన్నాం అనుకోండి, ముందు మంచినీళ్ళు తాగు మంచినీళ్ళు తాగని ఇస్తారు ఎవరైనా.
అవును అవును.
ముందు వాటర్ తీసుకుంటే అంటే తాగిన తర్వాత మనకి కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. కాబట్టి ఆ నీరు అనేది సమర్పించడం అనేది ఏంటంటే మేము సమర్పిస్తున్నాం స్వామి, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లోనూ మాకున్న ప్రాబ్లమ్స్ అన్ని కూడా క్లియర్ చేయమని చెప్పి చంద్రుడికి దండం పెట్టుకోవడం.
బ్యూటిఫుల్.
అలాగే ఈ సంకటహర చతుర్థి అప్పుడు స్వామి వారికి గణేష స్తోత్రాలు చదువుకుంటూనే మీరు చంద్రశేఖరాష్టకం కూడా చదువుకోండి. ఎందుకంటే ఇక్కడ చంద్రుడికి ఎంత మనం ఇంపార్టెన్స్ ఇస్తామో అలా మనకి గణాధిపతి కూడా మనకి తొందరగా ప్రాబ్లమ్స్ క్లియర్ చేసేస్తాడు అని చెప్పుకోవచ్చు అనమాట. చంద్రశేఖరాష్టకం చదువుకుంటే చంద్రుడికి ఎందుకు అవుతుంది అని అనుకుంటే గనక ఆ చంద్రుడిని ఎవరు ధరిస్తారు? ఈశ్వరుడే ధరిస్తాడు.
ఈశ్వరుడు ధరిస్తాడు.
కాబట్టి అక్కడ ఈశ్వరుని కృప, చంద్రుడి కృప, అలాగనే
నా ఫేస్ ఎక్స్ప్రెషన్ బట్టి మీకు అర్థమైపోయింది, వెంటనే ఆన్సర్ చెప్పేస్తున్నారు.
<laughs>
అంతేనా? నిజమేనా?
అంతే.
<laughs>
నేను ఒక ఇంత కన్ఫ్యూజ్ అయ్యాను, వెంటనే మీరు అందుకున్నారు. రైట్.
చంద్రుడి చంద్రశేఖరాష్టకం ఎందుకనంటే అలానే చంద్రుడి కృప, అలాగే మనకి మానసిక సమస్యలు ఏమన్నా ఉంటే కూడా చంద్రశేఖరాష్టకం చదువుకోమని చెప్తారనమాట.
చంద్రశేఖర
ఈ ఆర్థిక ఇబ్బందులు కానివ్వు, లేకపోతే పిల్లలకి సీట్ వస్తుందా లేదా అనేది కానివ్వు, మా పిల్లలు అక్కడికి వెళ్ళారండి యుఎస్కి, వాళ్ళు పాపం పార్ట్ టైం జాబ్ కోసం వెతుకుతున్నారు అనేది కానీ, ఏదున్నా ఇలాంటివన్నీ మానసిక సమస్యలే నాకు తెలిసి.
అంతే కదా.
మానసికంగా చాలా దాని గురించి ఆలోచించేస్తూ ఉంటాము, కొంచెము బయటపడకుండా ఉంటాం ఎవరి దగ్గరైనా కూడా, అవునా కదా?
అవును.
కాబట్టి భగవంతుడి దగ్గర మాత్రం అలా బయటపడతాం. కాబట్టి చంద్రశేఖరాష్టకం చదవండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి.
అసలు చంద్రశేఖర అష్టకం వింటూ ఉంటేనే ప్రశాంతత వచ్చేస్తుంది అక్క. చంద్రశేఖర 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 పాహిమాం, చంద్రశేఖర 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 రక్షమాం.
<laughs> అవును.
అద్భుతంగా ఉంటుంది. నాకు చాలా చాలా ఇష్టం.
మామూలుగా తల్లిదండ్రులు ఒకసారి పిలుస్తూనే వచ్చేస్తారు, అన్ని సార్లు పిలుస్తాం, ప్రతి చరణానికి కూడా ఉంటుంది, ప్రతి లైన్కి ఉంటుంది.
<laughs> అవును అవును
కాబట్టి తప్పకుండా అందులో ఈశ్వరుడు అసలు ఏమి సమర్పించాల్సిన అవసరం లేదు. మీరు చూడండి, చంద్రుడికి ఈశ్వరుడికి ఏమని చెప్తాం? ఆయన తల మీద చెంబుతో ఇన్ని నీళ్లు పోస్తే చాలు అని అంటాం.
అవును.
మీరు ఎన్నో అభిషేకాలు మనం చాలా చూస్తాం, మామిడి పండు రసంట లేకపోతే చెరుకు రసంట స్వామికి అని అంటే కాదు, నీళ్లు పోస్తే ఇంకెక్కువ సంతోషిస్తాడు స్వామి. ఎలిమెంట్ చంద్రుడికి సంబంధించిందే కదా.
కరెక్ట్.
కాబట్టి అలా ఈశ్వరుడి అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్. సో ఈ ఒక్క నెల చేస్తాము అనుకుని కూడా సంకష్టహర చతుర్థి చేసుకోవచ్చు.
ఈ ఒక్క నెల, ఎందుకంటే చాలా మందిని నేను చూశాను, మేము ఏదన్నా అనుకుంటే ఒక 11 నెలలు చేస్తాము అని అనుకుంటే గనక మేము మొదలు పెట్టమండి, అసలు మేము స్టార్టే చేయము, స్టార్ట్ చేయము.
అసలు స్టార్ట్ అవ్వదా? అయ్యయ్యో.
లేదంటే స్టార్ట్ చేసేస్తాం, మధ్యలోనే ఏదో గ్యాప్ వచ్చేస్తుందండి. అలాంటి వాళ్ళు ఈ ఒక్క నెల మేము చేస్తామని చెప్పి పూనుకొని చేయండి చక్కగా. తప్పకుండా ఈ పూజ చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇంకొకటి అదృష్టం ఏంటంటే ఆ రోజు శనివారం వచ్చింది.
శనివారం వచ్చి
శనివారం నాడు శివ పరివారాన్ని గనక పూజిస్తే ఆ శనీశ్వరుడి కృప కూడా మన మీద ఉంటుందని చెప్పుకోవచ్చు. చక్కగా ఆరింటప్పుడు మీరు పూజ చేసేసుకొని చంద్రశేఖరాష్టకం అది చదువుకొని దండం పెట్టుకుంటే అసలు శనివారం నాడు ప్రదోష సమయం పూజ చేసుకోవడం అనేది పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు అన్నమాట. మనం శ్రీపాద శ్రీవల్లభుల చరిత్రలో కూడా చదువుతాం, ఆవిడకి అనుగ్రహం ఇవ్వడంతోనే ఆయన నృసింహ సరస్వతిగా అవతరించారనమాట. ఆవిడ కడుపున అలా పుట్టారు చక్కగా స్వామి. కాబట్టి తప్పకుండా ఈ శనివారం మాత్రం అస్సలు వదలకండి ఎవరు కూడా.
సో ఎట్లాంటి కోరిక ఉన్నా కూడా సంకష్టహర చతుర్థి మనం చేసుకోవచ్చు ఆ కోరిక నెరవేరటం కోసం.
తప్పకుండా. పిల్లలు కావాలంటే గనక గణపతి, అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలి మన జీవితంలోంచి, మనకి డబ్బు రావాలి, చక్కగా మనం అనుకున్నది రావాలి, మనకి ఇచ్చేవాళ్ళు ఇవ్వాలి అనుకుంటే లక్ష్మీ గణపతి. అనుకున్నది తొందరగా అయిపోవాలంటే తొందరగా ఇచ్చేది ఎవరు? క్షిప్ర గణపతి.
ఆయన అనుగ్రహం కూడా. అలాగే ఆ స్వామివారికి త్వరితగతిన మాకు కోరిక తీర్చు నాయన, నీకు ఏదో ఒకటి మేము తప్పకుండా చేస్తాము అని చెప్పి దండం పెట్టుకోండి. ఎవరైనా సరే బెల్లం ముక్కలు రెండుగా తీసుకోండి. ఏమైనా స్వామికి ఇచ్చేటప్పుడు బెల్లం ముక్క తీపి పదార్థం ప్రత్యేకంగా ఇచ్చినప్పుడు రెండు పెట్టాలి. మనం అరటిపండు ఒకటి పెట్టి నైవేద్యం పెడుతుంటాం, అట్లా కాదు, రెండు అరటిపళ్ళు పెట్టి నైవేద్యం పెట్టాలి. బెల్లం ముక్కలు కూడా రెండు పెట్టాలి. ఎందుకంటే స్వామి చిన్న పిల్లాడితో సమానం గణపతి. ఒకటి ఇవ్వంగానే పిల్లలు ఏం చేస్తారు, రెండో చేత్తో ఇవ్వండి అని అడుగుతారు. కాబట్టి తప్పకుండా అలా మీరు నా స్వామిని చిన్న పిల్లాడిలా చూసుకుంటే ఇంకా తొందరగా మీకు పనులు అయిపోతాయి అన్నమాట.
అద్భుతం. ఇదే సందర్భంలో 32 గణపతుల గురించి కూడా మీరు చెప్పాలక్క.
తప్పకుండా చెప్తాను. ఎందుకంటే గణపతి అంటే చాలా ప్రాణం నాకు. ఎందుకంటే అదే రూపంలో శ్రీపాద శ్రీవల్లభులే ఇంటికి వచ్చారని ప్రత్యేకంగా నమ్ముతా. మొన్న కూడా నువ్వు గణపతిని ఇచ్చినప్పుడు అసలు మామూలుగా కాదు, అసలు నేను సంతోషపడింది.
అక్క
అసలు నాకు చాలా అంటే చాలా గిఫ్ట్స్ వచ్చాయి, చాలా వచ్చాయి. కానీ ప్రత్యేకంగా నేను దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ నీకు కూడా ఫోన్ చేసి నువ్వు ఇలా ఇచ్చావు పద్మిని.
నాకు తెలుసు కదా మీకు వినాయకుడు అంటే ఎంత ఇష్టం.
వినాయకుడు అంటే చాలా ఇష్టం నాకు, కానీ నీకు అదే తీసుకురావాలని ఎందుకు అనిపించింది చూడ.
మరి కనెక్ట్
అదే అంటే భగవంతుడు అట్లా వచ్చేసాడు అనమాట, ఇంకా అంతే. ఇంకా దాని గురించి అది అనుభవించాలి కానీ చెప్పడం చాలా కష్టం. మీకు కూడా అలాంటి అనుభవం మీ అందరికీ కూడా తప్పకుండా కలగాలి. అలా వెంట వెంటనే తొందరగా తీర్చేది మాత్రం గణపతి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
గణపతి 100%. చాలా అద్భుతంగా చెప్పారక్క. ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి ఈ సంకష్టహర చతుర్థిని వినియోగించుకుని వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవాలి, ధర్మబద్ధమైనటువంటి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.